నిత్యం కూడా రామభద్రుణ్ణి మనం స్మరించుకుంటాం. సకల ఆపదల నుండి విముక్తిని కలిగించి ఆ స్వామి విశేషంగా హనుమంతుని యందు అమితమైనటువంటి వాత్సల్యాన్ని, అనురాగాన్ని కలిగి ఉన్నాడు. అందువల్ల హనుమ కూడా ఎల్లప్పుడూ ఆ రామభద్రుని కైంకర్యంలోనే తత్పరుడుగా ఉన్నాడు. ఆ హనుమంతుణ్ణి కార్యసాధనకి మనం ఎప్పుడూ కూడా ప్రార్థించాలని మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు. కామమస్య త్వమైవేకః కార్యస్య పరిసాధనే పర్యాప్తః పరవీరగ్న యశస్యస్తే బలోదయః అని. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. శ్రీ జానకీ శోకహర్త హరిమర్కటమర్కటః లక్ష్మణ ప్రాణదాతా చ పాయాన్మాం రామకింకరః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవేత్ అని మనకు పెద్దవాళ్ళు ఇటువంటి శ్లోకాలంతా కూడా చదవమని చెప్తారు. కారణం ఏమిటంటే ముఖ్యంగా హనుమ యొక్క దాస్యభక్తి మనకు కావాలంట. హనుమంతుడు ఇటువంటి దాస్యభక్తిని ఆ భగవంతుని యందు చూపెట్టి అతడు ఎలాగైతే తరించాడో అదే ప్రకారం మనం అందరం కూడా ఈనాడు తరించాలి. వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆ కోలాటాల సమూహం, భగవంతుడు కళాప్రియుడు కూడా, చతుషష్టి కళలు అంతా కూడా భగవంతునిదే కదా. అందువల్ల వివిధంగా వాళ్ళందరూ కూడా తమ యొక్క ఆ నాట్య కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. దేవదేవుడు కూడా నాహం వసామి వైకుంఠే న యోగి హృదయేపి వా మద్భక్తాః యత్ర గాయంతి తత్ర తిష్ఠామి కూడా నేను వైకుంఠంలో నివసించటం లేదు, నా యోగి హృదయేపి వా యోగుల యొక్క హృదయంలో కూడా ఉండటం లేదు, నా యొక్క భక్తులు ఉంటారో అక్కడ నేనుంటాను. ఆహా, తిరుమల క్షేత్రం భక్త సందోహం ఏకదిన బ్రహ్మోత్సవం కొరకు ఆ భారతదేశంలో అన్ని చోట్ల నుండి భక్తులందరూ కూడా విచ్చేశారు. ఇది ఎవ్వరికి కూడా దొరకదు, తొమ్మిది కారణం కాదు. అందువల్ల తొమ్మిది రోజుల పాటు ఉండడం కన్నా కూడా ఈనాడు ఈ ఏకదిన బ్రహ్మోత్సవంలో మనం పాలు పంచుకుంటే చాలు, మనకు అటువంటి పుణ్యఫలం, బ్రహ్మోత్సవ దర్శన పుణ్యఫలం మనకు దక్కుతుంది అనే భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం కనుక అటువంటి అద్భుతమైన ఏకదిన బ్రహ్మోత్సవంలో ఈనాడు మలయప్ప స్వామి రామభద్రుడిగా హనుమంతుణ్ణి అధిరోహించి ధర్మాత్మ సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేచా ప్రతిద్వంద్వ శరైణం జహి రావణమన్న రీతిగా ఆ రామభద్రుణ్ణి మనం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతియే నమః అని రామభద్రుణ్ణి మనం కొలవాలి కదా. ఎక్కడైతే హనుమను మనం దర్శించుకుంటామో అక్కడ రామభద్రుడు మనకు విశేషంగా జగత్యాశ్రిత సంత్రాసధ్వాంత విధ్వంసనోదయ ప్రభావాన్ సీతయా దేవ్యా పరమవ్యోమ భాస్కర. హనుమ వేగంగా తీసుకుని వెళ్తున్నాడు స్వామి. అతడు వాయుపుత్రుడు కదా, అందువల్ల ఈ పర్వతానికి అంజనాద్రినికి పేరుంది. ఈ అంజనాదేవి యొక్క ఆ తపఫలితంగా ఈ హనుమ వెలసాడు, ఉద్భవించాడు, అవతరించాడని చెప్పచ్చు. అందువల్ల అటువంటి హనుమను ఈనాడు అందరూ కూడా విశేషంగా అక్కడ స్తోత్రం చేస్తున్నారు. విశే ఇక్కడ రామభద్రుల వారు ఆశ్రితులందరినీ కూడా లోకంలో సూర్యుడు చీకటిని పారద్రోలడానికై ఉదయించి ఉదయిస్తాడు, కానీ కాంతితో ప్రకాశిస్తాడు. రామచంద్రుడు అనేటువంటి సూర్యుడు అతడు తనను ఆశ్రయించినటువంటి వారి భయమనే ఒక చీకటి, ఆ భయమనేటువంటి అంధకారాన్ని నశింపచేయుటకై ఈ భూమండలంలో ఉదయించినాడు కనుక ఆ సూర్యుని ఎలాగైతే కాంతి విడిచి ఉండదో అదే ప్రకారంగా ఇక్కడ రామభద్రుణ్ణి విడిచి హనుమ ఉండదు ఉండడం చెప్పచ్చు మనం. వాస్తవంగా చూస్తే సీతమ్మ, కానీ అదే సమయంలో హనుమ అంతటి భక్తిమంతుడు. స్నేహోమే పరమో రాజన్నే త్వయి నిత్యం ప్రతిష్ఠిత అన్న రీతిగా లక్ష్మణుడి రాముని యందు భక్తి అన్నమాట. హనుమది రాముని యందు స్నేహమని కూడా మనకు పెద్దవాడు వ్యాఖ్యానం చేస్తున్నారు. అలా ఈ తిరుమాడ వీధుల్లో భక్తుల నడుమ భగవంతుడు హనుమద్వాహనాన్ని అధిరోహించి వివిధ పుష్పాలంకారాలంతా కూడా ఆ తిరుమల క్షేత్రానికి వెళ్ళకపోయినా కూడా ఇచ్చటి నుండే మనం ఆ భగవంతుణ్ణి సేవించుకుంటున్నాం కదా. విశేషంగా చూస్తే ఆ రాముల వారు అందరినీ ఏ ప్రకారంగా సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతద్వ్రతం మమ అని ఆనాడు చెప్పుకున్నాడు కదా. సకృదేవ ఒక్కసారి శరణాగతి చేస్తే చాలు, నేను మిమ్మల్ని ఆదుకుంటాను. తవ అస్మీతి చ యాచతే, నేను నీవాడు, నేను దాసుణ్ణి అని చెప్పుకుంటే చాలట. అభయం సర్వభూతేభ, తరతమ భేదం లేకుండా, జాతి మత భేదం లేకుండా అందరినీ కూడా అనుగ్రహిస్తున్నాని ఆనాడు ఆ విభీషణ శరణాగతి సందర్భంలో రామభద్రుడు.